Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే అదిరిపోబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇందిరాదేవి సీతారామయ్య గది దగ్గరికి వస్తుంది. ఇంకా స్వప్న అయితే వచ్చి, అమ్మమ్మ తాతయ్య ఇంటికి పెద్దవాళ్ళు మీరు, ఈ ఇంటికి ఇంత పరువు ప్రతిష్ట గౌరవ ప్రతిష్టలు తెచ్చిన వాళ్ళు, ఇంత అన్యాయం జరుగుతుంది కావ్యకి, మీరు ఆపండి అని చెప్పి అడుగుతూ ఉంటే, అంతా అయిపోయిందమ్మా స్వప్న, జరగాల్సినవన్నీ కూడా జరిగిపోతున్నాయి, కానీ మా చేతుల్లో ఇప్పుడు ఏమీ లేవు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అమ్మమ్మ, కావ్య గురించి మీకు బాగా తెలుసు, పెళ్ళైనప్పటి నుంచి అది కాపురానికి వచ్చినప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడుతుంది. ఈ ఇంట్లో తనకంటూ ఒక గౌరవ మర్యాదలు ఏమీ లేవా, తనకంటూ న్యాయం జరగ జరిపించలేరా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక వెంటనే సీతారామయ్య, లేదమ్మా స్వప్న, నిజానికి నువ్వు ఏదైనా కూడా ముక్కుసూటిగా అడిగే మనిషివి, మా దగ్గర సమాధానం లేదు, నువ్వు ఏది అడగాలనుకున్నా అపర్ణనే వెళ్ళి అడుగు అనగానే, లేదు తాతయ్య, ఎప్పుడు కూడా ఎవరినైనా ఎదిరించగలను, ఎవరినైనా సూటిగా ప్రశ్నించగలను, కానీ అపర్ణ ఆంటీని మాత్రం నేను ఏమీ అడగలేను. నన్ను ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా సపోర్ట్ చేస్తూనే వచ్చారు, కానీ ఈ విషయంలో నేను అడగలేకపోతున్నాను. కానీ మీరే ఇంటికి పెద్దవాళ్ళు కాబట్టి మీరే సర్ది చెప్తారని అడగడానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది స్వప్న అయితే. లేదమ్మా స్వప్న, నువ్వన్నట్టు కావ్య విషయంలో నీకంటే ఎక్కువగా ఆలోచిస్తాను నేను. కావ్య గురించి నువ్వు నాకు చెప్పాలా? తన జీవితం గురించి మేము ఎంతగానో ఆలోచిస్తున్నాం, కానీ అదే విధంగా ఆ పసిబిడ్డ జీవితం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. వాడికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం, వాడు అనాథగా పెరగకూడదని అనుకుంటున్నాం. అందుకే ఇక మా మా వైపు నుంచి మేము ఏమి మాట్లాడలేని పరిస్థితి ఎదురైంది. ఆ బిడ్డ గురించి కూడా ఆలోచించమ్మా ఒకసారి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. సరే అయితే అమ్మమ్మ, మీరు ఇక ఏమీ చేయలేరు, ఇక ఆ బిడ్డ గురించి మీరు ఆలోచిస్తున్నారన్నమాట, కావ్య గురించి ఎవరు ఇంట్లో ఆలోచించరా అని చెప్పి ఇక వెనుతిరిగి వెళ్ళిపోతుంది స్వప్న అయితే. వెళ్తూ వెళ్తూ ఉండగా స్వప్నకి ఒక్కసారిగా ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక వెంటనే పక్క రూమ్లో ఉన్న అనామిక అయితే ఇక ఫోన్లో మోగుతూ ఉంటే, ఏంటి ఫోన్ మోగుతుంది అయినా లిఫ్ట్ చేయట్లేదు ఏంటి అనామిక అని చెప్పి వెంటనే వస్తుంది ఇక స్వప్న అయితే. వెంటనే ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనామిక. మేము ఇక సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నామే అనామిక, నాకు డబ్బు కావాలి, మీ డాడీకి చాలా అప్పులే అయిపోయాయి, ఆ అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి మమ్మల్ని టార్చర్ పెడతారు, ఆ టార్చర్ భరించే కంటే ఇక మేము సూసైడ్ చేసుకోవడమే కరెక్టే అని చెప్పి ఇక బాధపడుతూ ఫోన్ చేయడంతో అనామిక, అదేంటమ్మా ఎందుకు మీరు ఇంత పని చేయాలనుకుంటున్నారు, ఎంత అమౌంట్ అమ్మా అని చెప్పి అడగగానే పది లక్షల రూపాయలే అని చెప్పి అడు అంటుంది ఇక అనామిక తల్లి. అమ్మో పది లక్షల రూపాయల, ఎవరిని అడిగి మీరు అప్పులు చేస్తున్నారమ్మా, ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే వేరేగా ఉంది, అసలు నాతో మా అత్తగారు కానీ మా ఆయన కానీ నాతో మాట్లాడట్లేదు. మునుపట్లాగా నా వైపు నుంచి మీరు సహాయం పొందడానికి నా భర్త నా మొహమే చూడట్లేదు. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి ఇంత డబ్బుల్ని తెచ్చేది చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే పక్కనే ఉన్న స్వప్న అయితే ఇక అంతా చూస్తూ ఉంది. ఏంటి పది లక్షల రూపాయలు వీళ్ళ అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తుందా అనామిక? ఏ రకంగా ఇస్తుంది? అయినా వీళ్ళ అమ్మ వాళ్ళకి అంతా డబ్బుతో పనేముంది అని చెప్పి ఇక వింటూ ఉంటుంది అనామిక. విన అనామిక చూడకుండా ఉన్నట్టుగా తాక్కుని దాక్కుని వింటుంది స్వప్న అయితే. ఇక మొత్తానికైతే ఒక్కసారిగా నువ్వు నువ్వు నిజంగా ఇవ్వక డబ్బులు సహాయం చేయకపోతే నీకు మేమిద్దరం దక్కమే అనామిక అని చెప్పి అన అనడంతో మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు మమ్మీ, డబ్బుని నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే పొద్దున్న కళ్యాణ్ వేరొక వ్యక్తితో మాట్లాడుతుండగా చెక్కు మీద నేను సంతకం పెట్టాను, ఆ చెక్కు తీసుకోవడానికి రామని ఇక వేరొకరితో కబురు పెట్టిస్తూ ఫోన్లో మాట్లాడడం మొత్తం వింటున్న అనామికకి ఒక్కసారిగా గుర్తుకొస్తుంది. అంటే కబోర్డ్లో చెక్కు వదిలేశాడు కదా కళ్యాణ్, ఆ చెక్కుని నేను ఇక అమ్మ వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పి చెక్కుని తీసుకుని వచ్చి తనకి నచ్చిన విధంగా పది లక్షల రూపాయలు దాని మీద అమౌంట్ రాసుకుంటుంది. రాసుకొని ఇక వెంటనే ఆ చెక్కు తీసుకొని బయలుదేరుతుంది అనామిక అయితే. ఇక వెంటనే కా అక్కడే ఉన్న స్వప్న ఆశ్చర్యపోతుంది. ఇది ఎంత పని చేస్తుంది ఏంటి, కనీసం కళ్యాణ్కి ఒక్క మాట కూడా అడగకుండా కళ్యాణ్ పెట్టిన చెక్ని ఇక వెంటనే దీనికి నచ్చినట్టుగా అమౌంట్ రాసుకొని బయలుదేరింది. దీన్ని ఈరోజు వదలకూడదు, ఖచ్చితంగా దీని సంగతి ఇంట్లో వాళ్ళకి తెలియజేయాలి. ఎప్పుడు చూసినా కావ్య మీద నా మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు నాకు తాతయ్య గారు ఆస్తి ఇస్తే ఎంత ఇదిగా పోట్లాడిందో, నేను ఈ ఇంటికే సంబంధించిన మనిషిని కాదని, నా కడుపులో ఉన్న బిడ్డ అసలు వారసుడే కాదని చాలా ఓవరాక్షన్ చేసింది. ఇలాంటి దాన్ని ఎందుకు వదలాలి, నాకు ఏమన్నా క్లూ దొరుకుతుందేమో, దీని వెనకాల వెళ్ళాలి అని చెప్పి స్వప్న అయితే ఇక వెంటనే అనామికని ఫాలో చేస్తుంది. అప్పటికే అనామిక ఎవరైనా చూస్తారేమో కంగారుతో మెట్లు దిగుతూ ఉంటే కళ్యాణ్ ఎదురుగా వస్తూ ఉంటాడు. కళ్యాణ్కి డాష్ ఇవ్వడంతో ఒక్కసారిగా అదిరిపోతూ బెదిరిపోతూ చెమటలు కక్కుతూ ఉంటుంది అనామిక. ఏమైంది, ఎందుకలా బెదిరిపోతున్నావు అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. అదేం లేదు లేదు కళ్యాణ్, సారీ కళ్యాణ్ అని చెప్పి హడావుడిగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఏమైంది అనామికకి, ఎప్పుడూ ఒకసారి ఒక రకంగా ఉండదు కదా ఈవిడ గారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే అక్కడి నుంచి స్వప్న అనామికని ఫాలో చేస్తుంది. ఇది ఇలా ఉంటే మరొక పక్క రాజ్ ఇక కావ్యని ఫాలో చేస్తాడు. కావ్య కారులో వెళ్తూ ఉంటే ఇక వెనకాలే ఇది ఎక్కడికో వెళ్తుంది. ఇది మొన్న కూడా అనవసరంగా కనిపెడతాను, ఇంటికి తీసుకుని వస్తానని నాకు ఒక దారిని పోయే దానమ్మ తీసుకొచ్చి అంటగట్టింది. అది ఇప్పుడు పెళ్లి వరకు వచ్చింది ఆ మ్యాటరు. ఇంకాస్త ముందుకెళ్ళి ఇంకా ఏం చేయబోతుందో మహాతల్లి అని చెప్పి డ్రైవింగ్ చేసుకుంటూ మొత్తానికైతే కావ్య వెనకాలే ఫాలో చేస్తాడు. కావ్య ఫాలో చేస్తున్న విషయం తెలుసుకుంటుంది. అప్పు ఇదే అక్క ఇల్లు, ఆ మాయ ఇల్లు అని చెప్పి చూపిస్తుంటే వెంటనే ఇప్పుడు వద్దే, మీ బావగారు మన వెనకాలే ఫాలో చేస్తున్నారు, ఆయన్ని ఏదో రకంగా మభ్యపెట్టి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనం ఇక మాయ దగ్గరికి వెళ్దాం, లేదంటే అక్కడికి వచ్చి మాయ విషయంలో ఏదో ఒకటి చెప్పి అనవసరంగా చెడగొడతారు, అవసరమా అనగానే అవునవును సరే అయితే అని చెప్పి ఇద్దరు కూడా కావాలని రాజ్ వెనకాల రావటం గమనించి ఇద్దరు సందులు సందులు నడుచుకుంటూ ఇక ఏదో ఒక రకంగా ఆట పట్టిస్తూ మొత్తానికైతే ముచ్చెమట్లు ఇద్దరు కూడా పట్టిస్తారు రాజునైతే. రాజు కాళ్ళని నొప్పులు వచ్చేస్తాయి ఇక రాజుకి. ఇక రాజు అయితే వామ్మో ఈ సందుల్లో గొంతుల్లో నా కారు ఎక్కడ పెట్టానో నాకు తెలియదు, కనీసం దాహం వేస్తుంది, నీళ్ళన్నా కావాలి అని చెప్పి ఇక దారిని పోతూ ఉన్న ఒక పాపని పిలిచి, అమ్మ పాప నాకు వాటర్ ఇస్తావా, ఇదిగో చాక్లెట్ అని చెప్పగానే ఆ పాప ఇంకొంచెం ముందుకెళ్ళి నేను నేను అందరిలాగా అనుకుంటున్నావా ఏంటి, నువ్వెవరో నాకు తెలీదు, నువ్వు పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే బూచోడు అయ్యి ఉండొచ్చు అని చెప్పి ఇక వాళ్ళ మమ్మీని పిలవడం, వాళ్ళ మమ్మీ వచ్చి రచ్చరచ్చ చేయడం, రాసిక కాళ్ళ వేళ పడి అమ్మ నేను వాటర్ కోసం చేశానమ్మా మీ పిల్ల కోసం కాదని ఎంత ఇదిగా చెప్పినా కూడా ఇక మొత్తానికైతే అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు రాజు అయితే. ఇక కావ్య అప్పు ఇద్దరు కూడా అమ్మయ్య మొత్తానికైతే ఇక బావ రావట్లేదు అని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజు అయితే మధ్యలో కనిపిస్తాడు. ఏంటే ఇక బావ మనల్ని వదిలేలా లేడు, మనం మొత్తానికి వెనుతిరిగి వెళ్ళిపోదాం పదా అని చెప్పి అనగానే సరే వెళ్ళిపోయినట్టు నటిద్దాం పదా అని చెప్పి ఇద్దరు కూడా కాస్త ముందుకు వచ్చి ఆటో ఎక్కుతారు. అంటే వీళ్ళిద్దరూ అసలు ఇక్కడ ఎందుకు వచ్చినట్టు, అసలు ఎందుకు వెళ్ళిపోతున్నట్టు, సరేలే వీళ్ళిద్దరూ ఇంటికే బయలుదేరుతున్నట్టున్నారు, వీళ్ళ వెనకాల వచ్చి నా కాలు నొప్పులు వచ్చేలా చేసుకున్నాను అని చెప్పి రాజు అయితే ఇక వెంటనే కారు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక నా ఇక రాజు వెళ్ళిపోయిన సంగతి తెలుసుకొని కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా మా ఇంటికి బయలుదేరుతారు. ఇక అప్పటికే మాయ ఇంటికి చేరుకున్న రుద్రాణి గోడచాటుగా చూస్తూనే ఉంటుంది. మాయ ఎప్పుడు వస్తుందా, మాయని పక్కకు తీసుకొని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోదామని కాపు కాచుకుని కూర్చొని ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇక అదే టైంలో కావ్య అలాగే అప్పు అక్కడికి రావటం, అక్కడ ఉన్న మాయ వాళ్ళ ఫ్రెండ్ని నిలదీయటం ఇదంతా వింటూ ఉంటుంది. ఇక ఇంతలోనే మాయ ఇక బ్యాగ్ తీసుకొని ఇక కారులోంచి దిగుతూ వస్తుంది. అదిగో ఆ అమ్మాయే మాయ అనగానే వెంటనే ఇదిగో నేను సూటిగా నిన్ను క్వశ్చన్ వేస్తాను, నిజం చెప్పు, లేదంటే నా సంగతి నీకు తెలీదు. నువ్వు నిజంగా బిడ్డ తల్లివే అయితే ఇంతకాలం అజ్ఞాతంలో ఎందుకున్నావు, అసలు నువ్వు నిజంగా ఆ బిడ్డని కన్నావా అని చెప్పి ఇక కావ్య మాయని నిలదీయడం మొదలు పెడుతుంది. ఇక పక్కనే ఉన్న రుద్రాణి అమ్మ బాబోయ్ ఇది నిజం చెప్పేస్తుందా లేదంటే ఏం చేస్తుంది అని చెప్పి ఇక దూరం నుంచి సైగ చేస్తుంది. దూరంలో ఇక చెట్టు చాటున ఉన్న రుద్రాణిని గమనిస్తున్న ఇక మాయ అయితే వెంటనే సైగ చేయడంతో పారిపో అన్నట్టుగా సైగ చేస్తుంది. ఆ సైగకి ఇక వెంటనే మాయ బ్యాగును అక్కడ పడేసి ఇక కావ్య అలాగే అప్పు వాళ్ళు అడుగుతున్న సమాధానం చెప్పకుండా పరుగు పెడుతుంది. ఇక పరుగు పెడుతున్న మాయను చూసి రుద్రాని, అమ్మయ్యా నేను ఏదైతే జరగాలనుకున్నానో అదే జరిగింది, ఇది మొత్తానికైతే నేను చెప్పినట్టుగానే ఫాలో చేస్తుంది, దీన్ని యాక్సిడెంట్ చేసి చంప పడేస్తాను, ఇక నా పీడ విరగడైపోతుంది అని చెప్పి రుద్రాని కారుతో ఇక మాయని గుద్దేస్తుంది. ఇక వెంటనే అక్కడ కుప్పకూలి ఇక స్పృహ కోల్పోయి కోమా స్టేజ్లో వరకు వెళ్ళిపోతుంది మాయ అయితే. మాయా మాయా అని చెప్పి కావ్య అప్పు ఇద్దరు కూడా మాయని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మాయ మాత్రం కళ్ళు మాత్రం తెరవదు. ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే అక్కడ గుద్దేసిన మాయ సారీ రుద్రాని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా ఇక ఎవరు అక్కడ ఉన్నారు, ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అని చెప్పి మొత్తం చూస్తూ ఉంటే అక్కడ ఇక రాస్ అయితే ఇక అదే టైంలో కారులో వెళ్తూ ఉంటాడు. ఇక అప్పు కావ్యని చూసి అక్కడ ఆగిపోతాడు. ఆగిపోయిన కావ్యని చూసి ఇక వెంటనే ఏమండి ఏమండి అని చెప్పి పిలవడంతో రాజ్ అయితే ఏంటి అని చూసేసరికి అక్కడ ఇక అప్పు అప్పు పక్కన కింద పడిపోయి ఉన్న మాయను చూసి దెబ్బగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఏంటి మాయకి ఏమైంది అనగానే, ఏమండి నిజానికి మాయ కోసమే మేము ఇక్కడికి వచ్చాము, కానీ మీరు వెనకాలే రావటం గమనించి ఇక మీరు ఏదో రకంగా మాయని పంపించేస్తారేమో, నిజాన్ని బయట పెట్టాలని ఏదో ప్రయత్నం చేయాలని వచ్చాము, కానీ ఇంతలోనే ఎవరు గుద్దేసి వెళ్ళిపోయారు అని చెప్పి ఇక సహాయం చేయండి, హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం, మాయ బతికితేనే మనకి నిజాన్ని బయట పెట్టగలుగుతామండి అనగానే ఇక వెంటనే రాజు అయితే ఉన్న పలంగా మాయని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి కారులో ఎక్కించుకుంటాడు. ఇక వెంటనే చాలా సీరియస్గా కావ్య వంక చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పు అయితే ఏంటి బావా అంత సీరియస్గా ఎందుకు చూస్తున్నావు, అక్క ఏం తప్పు చేసిందని తనను పట్టుకుని నిజాన్ని రప్పిద్దామని కదా ప్రయత్నం చేస్తుంది, అర్థం చేసుకోవట్లేదు బావా అనగానే నోరు మూయి అప్పు, నీకేం తెలుసు ఈ విషయంలో అనవసరంగా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వద్దు అవ్వద్దని మీ అక్కకి ఎన్నోసార్లు చెప్పాను, కానీ నా మాట వినలేదు, దారిని పోయేదాన్ని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టింది. ఇక మాయా అని అది ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకోవడానికి చూస్తుంది. మమ్మీ ఏమో ఈ విషయంలో ఇక నిజమే కదా ఆ బాబుకి అన్యాయం జరుగుతుందని ఇక నాకు ఇచ్చి పెళ్లి చేయాలని ఇటువైపు ముహూర్తాలు పెట్టారు. ఈవిడిగారేమో మాయను వెతుక్కుంటూ వచ్చింది. ఆ విషయం ఎవరికి ఏం తెలిసిందో ఏమో ఇప్పుడు మాయను కూడా చంపే ప్రయత్నం చేశారు. అసలు దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అన్నది ఏమీ తెలియకుండా ఒక్కదే టింగురంగమని బయలుదేరిపోతుంది. అప్పుడు కూడా అనవసరంగా రౌడీ ముఠా వాళ్ళ చేతిలో పడేది. అప్పుడు కూడా వెళ్ళి కాపాడి ఇంటికి తీసుకొని వచ్చాను. అయినా దీనికి బుద్ధి రాలేదు. ఇప్పుడు మాయ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మాయ కనీసం చచ్చిపోతే నిజం చెప్పడానికి మనకి ఏమీ మిగలదు. అలా ఇది చేయడం బట్టే కదా మాయని ఎవరో చంపే ప్రయత్నం చేశారు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా కార్ డ్రైవింగ్ చేసుకుని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు మాయనైతే.
ఇక డాక్టర్లు వెంటనే మాయని ఇక అబ్జర్వేషన్లో పెట్టి ఐసీయూలో పెడతారు. మాయకు సంబంధించిన డబ్బులు ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాను, ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి రాజ్ అయితే డాక్టర్తో చెప్పడం. ఇక వెంటనే కూడా ఏం చెయ్యాలో అర్థం కాదు. అయినా నాకు ఒకటి అర్థం కాలేదండి, మీరు చెప్పినప్పుడు కొంచెం ప్రశాంతంగా వినండి. తననేమి నేను కొట్టి చంపేయడానికి ఇక్కడికి రాలేదు. ఇక ఏ తల్లైనా బాబును వదిలి అన్ని రోజులు ఎలా ఉంటుంది? బాబుని నేను పది రోజులు చూసుకుంటేనే బాబు అన్నం తిన్నాడా లేదా అని చెప్పి, పాలు తాగాడా లేదా అని అర్ధరాత్రి లేచి చూస్తున్నాను. అలాంటి నాకే పది రోజులకే నేను అలా ఉంటే కన్న తల్లి నవమాసాలు మోసి కన్న తల్లి అన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్నావేంటి, అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పి అడిగే లోపలే పరుగు పెట్టింది. అనగానే అప్పు, అవునక్క, నిజానికి నాకు కూడా ఒక అనుమానం వచ్చింది. ఈ మాయ నిజంగా ఆ బిడ్డని కన్న తల్లి అయితే అవును నేను కన్నాను, నేను కన్నందుకు మీ ఇంటికి వస్తాను అని చెప్పి ఇంకెవరైనా బయలుదేరుతారు. కానీ అలా ఏమీ చేయలేదు, మనల్ని వదిలేసి పారిపోయే ప్రయత్నం చేసింది, అంటే తను ఏదో తప్పు చేసింది అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇంతలో రిసెప్షన్ అయితే వస్తుంది. వచ్చి అప్పు చేతికి వచ్చి ఆ అమ్మాయి చేతికి ఇదిగోండి ఈ హ్యాండ్ బ్యాగ్ ఉంది అని చెప్పి ఇక తనకు సంబంధించిన జ్యువెలరీ అలాగే బ్యాగ్ మొత్తం కూడా చేతికి తీసుకొచ్చి ఇస్తారు. ఇక వెంటనే కావ్య అయితే ఆ బ్యాగును తీసుకొని వెంటనే జిప్ ఓపెన్ చేసి ఇక ఏంటబ్బా ఫోన్ మోగుతుందని చెప్పి ఇక చూస్తుంది. చూసేసరికి ఇక అందులో ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇక తన ఫ్రెండు చిత్ర. చిత్ర ఫోన్లో, ఏ మాయా నువ్వెక్కడున్నావే, నువ్వు అనవసరంగా నువ్వు అనవసరంగా హైదరాబాద్ వచ్చావా, రావద్దని చెప్పాను కదా, నిన్ను అనవసరంగా రుద్రాణి మేడం చంపడానికి వచ్చారు, నువ్వు ఎంతైనా నా ఫ్రెండు కాబట్టి ఏదో రకంగా మేడం కాలు పట్టుకొని ఇక బ్రతంలాడి మళ్ళా ఎక్కడున్నావో అక్కడికే వెళ్ళిపో, లేదంటే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వరు, చాలా డేంజర్. నేను కూడా ఏదో డబ్బాస్ చూపించారు కదా అని చెప్పి వచ్చాను, కానీ నన్ను కూడా మొన్న బెదిరించింది కావ్య అమాయకురాలు, నాకు ఎదురు రాలేదు కాబట్టి ప్రాణాలతో మిగిల్చాను, నువ్వు గనక తోకజాడించావంటే నీ ప్రాణాలకే పోతాయని చెప్పి నన్ను బెదిరించింది అని చెప్పి చిత్ర ఇక మాయతో ఫోన్లో మాయ లిఫ్ట్ చేసిందేమోనని టకా టకా మాట్లాడేస్తూ ఉంటుంది. అయినా మాయ నేను ఒక మాట చెప్తాను, నువ్వు వచ్చావు కాబట్టి నీ దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీ దగ్గరే ఉంచుకో, ఎప్పుడు కూడా బయట పెట్టద్దు, ఎందుకంటే ఆ విషయాలన్నీ ఫేక్ అని ఇక తెలిసిపోతే నీకు నన్ను ఇద్దరిని కూడా చాలా డేంజర్, మన ఇద్దరం ఆల్సిన నాటకం మనతోనే పూర్తయిపోవాలి, ఈ విషయం ఎవరికి తెలియడానికి వీల్లేదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మాయ అయితే, సారీ చిత్ర అయితే. ఇక వెంటనే లోపల ఏమున్నాయబ్బా అని చెప్పి తీసేసరికి అందులో మాయ అలాగే చిత్ర ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అని అర్థమైపోతుంది. ఇద్దరివి కొన్న క్లోజ్ ఫొటోస్ ఉంటాయి. ఆ తర్వాత తనకు సంబంధించిన అన్ని లెక్కలు ప్రకారం ఇక మాయ అలాగే చిత్ర నార్మల్గా కొన్ని ఫొటోసు, ఇక లాస్ట్ ఇయర్వి, ఆ లాస్ట్ ఇయర్వి, న్యూ ఇయర్వి, ఇక ఫోన్లో ఫొటోసు ఉంటాయి. అవన్నీ చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య అయితే. ఇక రాజు అయితే చాలా సీరియస్గా, ఇంకేం చూస్తావు, ఏం చూస్తావు ఆ బ్యాగ్ని అనగానే, అవునండి మీకు అదే అర్థమవుతుంది, ఈ బ్యాగ్ని నేనేమి కావాలని చూడట్లేదండి, ఈ బ్యాగ్లో మీరే చూడండి, నిజానికి మామయ్య గారు ఏ తప్పు చేయలేదు, అనవసరంగా మామయ్య గారు తప్పు చేశారేమోనని ఆ బిడ్డని తీసుకుని వచ్చి మీరు పొరపాటు చేశారు, కనీసం ఆ బిడ్డకి ఒక డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించలేదు మీరు. నిజంగా ఎవరో ఒక అమ్మాయి వచ్చి ఈ బిడ్డని కన్నానని చెప్పి మీ నెత్తి మీద పెడితే ఆ బిడ్డ నిజంగా మాకు పుట్టిన బిడ్డనానని కొంచెం కూడా మీకు ఆలోచన రాదా, ఒకసారి చూడండి అని చెప్పి ఫోటోలు చూపిస్తుంది. ఇక రాజ్ వెంటనే, ఏంటే ఏమవుతుంది, నాకైతే ఏం అర్థం కాలా, నీకేమైనా అర్థమైందా అప్పు అనగానే, అయ్యో బావా ఇంత పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నాను, నాకేం అర్థం కావట్లేదక్క ఈ ఫొటోస్కి, ఇక ఆ బాబు ఇక మామయ్య గారికి పుట్టలేదని ఎలా చెప్తావు అనగానే, ఒసే పిచ్చి మొద్దు, పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను అంటున్నావు, కొంచెం కూడా ఆలోచించవా, బుర్ర షార్ప్గా లేదా, ఇక పరిగెత్తి పరిగెత్తి మైండ్ ఏమన్నా ఖరాబ్ అయిందా, ఈ ఫొటోసు లాస్ట్ ఇయర్వి ఆ లాస్ట్ ఇయర్వి అంటే నార్మల్గా తను ఉంది, ఇక్కడ మాయా ఉంది, చిత్ర ఉంది, వీళ్ళిద్దరు కూడా హ్యా చాలా హ్యాపీగా న్యూ ఇయర్కి ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మాయ చెప్పిన ప్రకారం న్యూ ఇయర్ నెక్స్ట్ డేనే మామయ్య గారితో అక్కడ మీటింగ్లో ఉన్నానని, ఆ మీటింగ్లోనే వాళ్ళిద్దరికీ తప్పు జరిగిందని, మామయ్య గారితో అన్ని విధాలుగా ఇక అక్కడ ఉన్నానని, అందువల్లే కడుపుతో ఉన్నానని ఇంత చెప్పిన మాయ ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో హ్యాపీగా ఉంది. ఈ ఫొటోస్ని గమనిస్తుంటే మీకు అర్థం కాలేదా అని చెప్పి కావ్య ఇక అంత పెద్ద విషయాన్ని బయట పెడుతుంది. ఇక ఒక్కసారిగా కావ్య చెప్పిన మాటలకి రాజ్ షాక్ అయిపోతాడు. అప్పు అవునే నిజమే కావ్య, కావ్యక్క నిజంగా నాకు ఇంత కూడా ఆలోచన రాలేదు, అసలు ఈ ఫోటోలను చూసి నువ్వు ఇంత ఇదిగా క్యాచ్ చేస్తావని అనుకోలేదు అని చెప్పి అనటంతో ఇక వెంటనే డాక్టర్ వస్తుంది. వచ్చి మీరు తెచ్చిన అమ్మాయికి స్పృహ అయితే వచ్చింది, మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి అని చెప్పి అనడంతో ఇక పరుగు పరుగున మాయ దగ్గరికి వెళ్తారు ముగ్గురు అయితే. మాయ అప్పటికే చాలా నీరసంగా నిస్సత్తుగా కళ్ళు తెరుస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న నర్సు వచ్చి, ఎవరు మీరు, నన్ను ఎవరు జాయిన్ చేశారు, నాకు అసలు ఏమైంది అని చెప్పి మెల్లగా లెగుస్తుంటే, మీరు రోడ్డు మీద మిమ్మల్ని ఎవరో యాక్సిడెంట్ చేశారు, ఇక రాజ్ సారు అలాగే వాళ్ళ వైఫ్ అందరూ కలిసి మిమ్మల్ని చాలా జాగ్రత్తగా ఇక్కడ హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. అసలు మీరు ప్రాణాలతో బ్రతికారంటే రాజ్ సారే కారణం, లేదంటే ఎవరు వచ్చింది ఏంటి అని ఈ మధ్య సవా లక్ష ప్రశ్నలు వేస్తున్నారని రోడ్డు మీద అరకొర ప్రాణాలతో కొట్టుకున్న వాళ్ళని వదిలేస్తున్నారు. కానీ మీరు చాలా lucky. Swaraj group of company M D సార్ని సార్ కంటికి మీరు కనబడ్డారు, అందుకే మీకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. మీరు అసలు ఇక స్పృహలోకి రారేమో, కోమా స్టేజ్లో ఉండిపోతారేమో అనుకుంటే మీకు బ్లడ్ కూడా మీ O positive O negative blood కాబట్టి మీది అసలు త్వరగా ఎవరికి దొరకదని ఇక అందరూ ట్రై చేశారు. కానీ అక్కడే ఉన్న వాళ్ళ వైఫ్ మాత్రం వెంటనే నాది కూడా అదే బ్లడ్ అని నీకు బ్లడ్ కూడా ఇచ్చారు, మీరు చాలా గ్రేట్ మేడం అని చెప్పి నర్సు మొత్తం చెప్పడంతో మాయ ఒక్కసారిగా సిగ్గుతో తలదించుకుంటుంది. ఇక వెంటనే ఇక రాజ్, కావ్య, అప్పు ముగ్గురు నుంచొని ఉంటారు. ఇక వెంటనే నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను సార్, నిజంగా నన్ను క్షమించండి. నేను ఈరోజు ప్రాణాలతో ఇలా ఉన్నాను అంటే మీరు కారణం. నా ప్రాణాలు తీయడానికి వాళ్ళు ప్రయత్నిస్తే నా ప్రాణాలు పోసి నన్ను ఒక మనిషిగా చూస్తున్న మిమ్మల్ని ఇక నేను మోసం చేయలేను. నిజానికి నాకు ఆ బిడ్డకి మీ డాడీకి ఎలాంటి సంబంధం లేదు సార్. నేను నిజానికి డబ్బు కోసం కక్కుర్తి పడ్డాను కానీ నేను ఎలాంటి తప్పు చేయలేదు. ఆ బిడ్డ కూడా అసలు నా బిడ్డ కానే కాదు, ఆ బిడ్డ రుద్రాణి గారు తీసుకొచ్చిన బిడ్డ అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అవును సార్, నిజానికి అసలు ఈ విషయంలో ఈ ఐడియాకి అన్నిటికీ మూల కారణం రుద్రాణి గారే. మీ ఇంటిలోనే ఉంటూ ఇక ఎప్పుడు కూడా తను పరాయి మనిషిలాగే ప్రవర్తించేది. రెండు మూడు సార్లు బ్రాంచ్ ఆఫీస్లో నన్ను కలిసింది. నన్ను చాలాసార్లు ఇదిగో ఈ విషయంలో నీకు ఇంత డబ్బు ఇస్తాను, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అంటే డబ్బు కోసం మా ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల డబ్బు కోసం తను చెప్పినట్టుగా చేశాను. కానీ తర్వాత తర్వాత అర్థమైంది, డబ్బు కోసం కక్కుర్తిపడి ఇలాంటి విషయాలు చేస్తూ ఉంటే చాలా వరకు నా జీవితం అంతా స్పాయిల్ అయిపోతుందని నేను మెల్లగా చెయ్యనని ఎదురు తిరిగాను. అంత మాత్రానే వెంటనే ఇక నా ఫ్రెండ్ని లైన్లో తీసుకొని నన్ను ఇక వైజాగ్లోనే ఒక ఇంట్లో బంధించేశారు. ఇక ఏది ఏమైనా నేను ఇక అక్కడే ఉండిపోయాను. కానీ ఇప్పుడు ఇక అదే ప్లేస్లో చిత్ర మాయ ప్లేస్లో వెళ్ళింది కాబట్టి నన్ను ఇక ఏమీ చేయలేరని నన్ను వదిలిపెట్టారు. నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చే లోపలే నాకంటే ముందే చేరుకున్న రుద్రాణి నాకు సైగ చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని బయటపెట్టద్దు, పారిపో అన్నట్టు సైగ చేసింది. తను చెప్పినట్టుగానే పరిగెత్తాను. కానీ ఈ విధంగా నన్ను కారుతో యాక్సిడెంట్ చేసి చంపాలని ప్రయత్నించింది సార్ అని చెప్పి బోరుమని ఏడుస్తుంది మాయ అయితే. ఏంటి నిన్ను యాక్సిడెంట్ చేసింది రుద్రాణి గారా, అలా ఎలా చెప్తున్నావు అని చెప్పి కావ్య అడగగానే, అవును మేడం, నేను పరిగెట్టుకుంటూ ఇక మీరు వెనకాల వస్తున్నారని ఒక్కసారిగా పక్కకు తిరిగాను. కారులో నుంచి సీరియస్గా నన్ను గుద్ది పడేశారు. నేను నా కళ్ళారా చూశాను, నన్ను గుద్దింది రుద్రాణి గారే. కానీ ఆవిడకి నేను ఏం అన్యాయం చేశానో తెలీదు. ఆమెను చెప్పిమన్నట్టుగా మిమ్మల్ని, మీకు, మీ కుటుంబానికి పెద్ద అన్యాయం చేశాను. అందుకే ఆ దేవుడు నాకు ఈరోజు ఈ శిక్ష వేశాడు. కానీ ఈరోజు ఈ రోజుల్లో ఇలాంటి భగవంతుడు మీ రూపంలో కూడా వస్తారని తెలిసింది. నా ప్రాణాలు నాకు మిగిల్చారు. ఇప్పుడు చెప్పండి సార్, మీకు నేను ఏం సహాయం చేయగలను? ఎక్కడికి వచ్చైనా ఈ విషయం చెప్తాను. ఇదిగోండి సార్, ఇవి ఇక నాకు బాబుకి అలాగే మీ డాడీకి డిఎన్ఏ రిపోర్ట్ని తయారు చేయించిన రిపోర్ట్. అసలు ఈ రిపోర్ట్లో నిజానికి వాస్తవమే లేదు, కానీ ఇక కావాలని మీ డాడీ బ్లడ్ గ్రూప్ని తీసుకొని ఏదో ఫేక్ రిపోర్ట్ని రెడీ చేయించాము, అంతే తప్పించి నిజానికి దేవుడు లాంటి వారు సార్ మీ డాడీ. మీ డాడీని నేను అనవసరంగా చాలా బాధ పెట్టాను అని చెప్పి కాలు పట్టుకొని బోరుమని ఏడుస్తూ ఉంటుంది మాయ అయితే. ఇక ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు ఇక రాజు అయితే. నువ్వు ఇప్పుడే అర్జెంటుగా రా, కార్లో కూర్చో అని చెప్పి చెయ్యి పట్టుకొని ఇక మాయని కార్లో కూర్చోబెడతాడు. పద కళావతి అని చెప్పి కావ్యని పిలుస్తాడు అప్పు. అలాగే ఇంకా అందరు ముగ్గురు కూడా ఇక కారులో కూర్చోగానే ర్యాష్గా ఇక రాజు అయితే ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరుతూ వెళ్తున్న ఇక దారిలోనే అనామిక కూడా ఎదురవుతుంది. ఇక వాళ్ళ తల్లిదండ్రులతో తను మాట్లాడుతూ చేతిలో ఉన్న చెక్కుని వాళ్ళ చేతిలో పెట్టడం దూరం నుంచి అప్పు గమనిస్తుంది. ఏంటి అనామిక ఎవరితో మాట్లాడుతుంది, ఎవరికి చెక్కిస్తుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. కానీ ఇక ఏమి ఆ ఫోర్స్లో ఏమీ అర్థం కాక సరాసరి దుగ్గిరాల వారి ఇంటికి చేరుకుంటారు. ఇక అప్పటికే అపర్ణ అలాగే ఇక చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కావ్య విషయంలో నేను ఇక ఈ మాయ విషయంలో పెళ్లి చేయక తప్పదు. నిజానికి ఈ మాయ అంటే నాకు ఇష్టం లేదు, కానీ వాడి మొహం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను, వాడిని ఇక ఈ ఇంటి వారసుడిని చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అప్పటికే అపర్ణ చాలా బాధపడుకుంటూ పెళ్లి పనుల్ని మొదలు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇంతలో ఎంటర్ అవుతుంది మాయని తీసుకొని రాజైతే మమ్మీ అని చెప్పి పిలుస్తాడు. ఏంటి అని చెప్పి సీరియస్గా అనగానే, మమ్మీ నీకు ఇంతకాలం చాలా విషయాలు చెప్పలేదు, ఎందుకంటే నిజానికి నేను డాడీ తప్పు చేసామేమోనని, ఇక ఆ తప్పు చేసిన విషయం నీకు తెలిస్తే నీ ప్రాణాలు పోతాయని నేను ఈ తప్పుని కప్పిపుచ్చుకున్నాను. కానీ నిజానికి అసలు ఈ మాయ ఈ మాయ కాదు, నిజానికి మాయ మన ఆఫీస్లో పనిచేసే ఈ పిఏ. ఈ పిఏతో డాడీకి అక్రమ సంబంధాన్ని అంటగట్టి కావాలని డాడీ ఏదో తప్పు చేశాడన్నట్టుగా ఆ బిడ్డను తీసుకుని ఇక డాడీకి ఇచ్చి డాడీ చచ్చిపోయేలాగా ప్ర ప్రయత్నం చేసింది ఈ ఇంటిని. ఇక మనల్ని అందరినీ మోసం చేసింది ఎవరో కాదు, ఇక రుద్రాణి అత్త. రుద్రాణి అత్త లాంటి దెయ్యాల్లాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉంటే మనుషుల్ని చంపేస్తారు తప్పించి ఇక వాళ్ళు జీవితాన్ని ఎప్పుడు మార్చుకోలేరు. మనందరం కూడా తనని ఇంటి ఆడపడుచుగా ఎంతగానో ప్రేమిస్తున్నాం, ఎంతో గౌరవిస్తున్నాం, మనతో పాటు సమానంగా చూసుకుంటున్నాం. కానీ తనకు అది నచ్చలేదు. ఆస్తి కోసం డాడీని చంపాలని, మానసికంగా హింసించాలని ఇదిగో ఇలాంటి చచ్చు తెలివితేటలతో ఉపయోగించి ఈ బిడ్డని తల్లిని కాని తల్లిని చేసి మాయతో బ్లాక్మెయిల్ చేయించింది.
అది విన్న డాడీ ఇక ఒకరోజు సీరియస్గా చనిపోవాలని హాస్పిటల్లో సారీ ఇక ఆఫీస్లో ఉరి వేసుకున్నారు. ఇక నేను లేకపోయింటే ఆ రోజు డాడీ మనకి దక్కేవారు కాదు. కానీ నిజానికి ఆ దేవుడు ఉన్నాడు. అందుకే ఈరోజు కావ్య కావ్య రూపంలో ఆ దేవుడు ఇంకా మిగిలిన్నాడని తెలిసింది. ఇక కావ్య ఈ రోజుకి ఆ మాయ ఎక్కడుందా, అసలు మాయని పసిగట్టి అసలు మాయ తప్పు చేసిందా లేదా, మామయ్య గారు తప్పు చేసుండరు అనే నమ్మకంతో తను అందరినీ అడిగి ఎంక్వైరీ చేసి మొత్తానికి మాయని ఇక మాయ ద్వారా నిజాన్ని బయట పెట్టగలిగింది. ఈరోజు ఈరోజు నిజం చెప్తున్నాను మమ్మీ, నేను కానీ డాడీ కానీ ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చెయ్యం. నేను పెరిగింది నీ నీ ఒడిలో మమ్మీ, నీ పెంపకంలో. అలాంటిది నేను తెలిసి తెలిసి నేను తప్పు చేస్తానా? డాడీ కూడా నిన్ను ఎంత ఇదిగో ప్రేమించారు, ఎప్పుడు కూడా నీ మాటనే చెల్లుబడిగా చూస్తారు. ఎందుకంటే నీక నువ్వంటే అంత ప్రేమ. అలాంటి డాడీని నన్ను మూడు నెలల నుంచి టార్చర్ పెట్టింది ఈ రుద్రాని. ఇలాంటి రుద్రాణిని ఇంట్లో ఉంచాలా లేదంటే బయటికి పంపించాలా, ఇక మీరే మీరే ఆలోచించండి అని చెప్పి అందరి ముందు ఇక రాజు అయితే మొత్తానికి రుద్రాణి గురించి అందరికీ బయట పెట్టేస్తాడు రాజు అయితే. ఇక అపర్ణ నిజం తెలుసుకొని రుద్రాణి ఎక్కడుంది అని చెప్పి గట్టిగా పిలుస్తుంది, రుద్రాణి అని చెప్పి. ఇక వెంటనే అప్పటికి రుద్రాణి ఇక మెల్లగా బయట నుంచి ఏంటి ఎందుకు అరుపులు అరుపులు వినిపిస్తున్నాయి అని చెప్పి పైనుంచి చూస్తుంది. అక్కడ ఇక నుంచొని మాయ ఉంటుంది. మాయ, కావ్య, అప్పు, రాజ్ ఆల్ అందరూ కూడా ఉండడం గమనిస్తుంది. అమ్మ బాబోయ్, మాయ ఇంటికి వచ్చింది, రాజ్కి నిజం చెప్పేసి ఉండొచ్చు. ఇప్పుడు కనుక నేను దొరికిపోతే నన్ను వీళ్ళు చితకబాదడం గ్యారంటీ. ఇప్పుడు నేను అస్సలు వెళ్ళను, ఈ దారిలోంచే వెనక దారిలోంచే వెళ్ళిపోతాను అని చెప్పి గోడ దూకి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఇక వెంటనే కూడా అప్పు, స్వప్న అందరూ కలిసి ఇక రుద్రాణిని తీసుకొని వస్తారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఇటు ఉంటే గుమ్మం అటువైపు వెళ్తున్నారేంటి? పదండి, మీకు దేవుడు ఇక మేము వదిలేసిన దేవుడు శిక్ష పడేలాగే చేస్తాడు. ఇక ఇంట్లో ఉంటూనే ఇక ఇంట్లో అందరి దగ్గర ఏదో మంచిగా ఉంటూనే ఇంత వెనకాల చేస్తున్నారంటే మీలాంటి వాళ్ళని ఏం చేసినా కూడా తప్పులేదు. ఇదిగోండి ఇదిగోండి మా అత్త అసలే చాలా ఉత్తమరాలు, ఎన్నో విధాలుగా ఇంట్లో వాళ్ళందరినీ గొడవలు పెట్టాలని చూసింది. కానీ ఎవరు కూడా ఎవరు గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండేసరికి మొత్తానికి మాయ అనే అమ్మాయిని ఇక రొంపిలోకి దించింది. ఇలాంటి అత్తని నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి ఇక స్వప్న చెయ్యి పట్టుకొని రుద్రాన్ని ఇసురు కొడుతుంది. ఇక వెంటనే అపర్ణ వచ్చి, ఆగమ్మ స్వప్న, ఇలాంటి వాళ్ళ మీద రాయి వేస్తే మొహం మీద మనకే పడుతుంది. ఇలాంటి బురద మన ఇంట్లో ఎందుకు? ఇలాంటి బురదలు మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక వెంటనే రుద్రాన్ని చంప చెళ్ళు మన కొట్టి, ఎందుకు తెలుసా ఈ చెంప దెబ్బ?
ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంట్లో ఉప్పు కారం తింటూ పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావు కాబట్టే ఈ చంపదెబ్బ. ఇక నీ మొహం ఎప్పటికీ ఈ ఇంటికి చూపించడానికి వీల్లేదు. నువ్వు ఎక్కడ బ్రతుకుతావో, ఏమేమి తింటావో, ఎక్కడ ఉంటావో మాకు అనవసరం. నువ్వు గనక ఈ సరౌండింగ్లో కనిపించావంటే పోలీసులకి అప్పచెప్పి జీవితాంతం జైలు కూడా తినిచ్చేలాగా చేస్తాను, వెళ్ళిపో అని చెప్పి ఇక మూటా ముళ్ళు బయటకు విసిరేస్తుంది అపర్ణ అయితే. మొత్తానికైతే రుద్రాని చేసిన ఇక కుట్రని పసిగట్టి మొత్తానికి ఇంట్లో నుంచి పంపించేలాగా చేసిన కావ్య, అప్పు, రాజ్ ఇక ముగ్గురు కూడా ఒక స్మైల్తో అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా ఇక నవ్వుకుంటారు. ఇక ఆ బిడ్డను తీసుకొని ఇక రుద్రానికి సంబంధించిన చుట్టాల వాళ్ళు వస్తారు. ఇక రుద్రాణి మా దగ్గర తీసుకుంది డబ్బు కోసం మేము ఆ బిడ్డని అమ్ముకున్నాము అంతే తప్పించి మా బిడ్డ మాకు చాలా ప్రేమ, వీడు లేకపోతే మేము ఉండలేము అని చెప్పి బిడ్డకు సంబంధించిన వాళ్ళు కూడా బిడ్డని తీసుకుని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.